మహబూబ్ నగర్ జిల్లా ప్రజల చిరకాల స్వప్నం సాకారమైంది. పాలమూరు ట్రిపుల్ IT కళాశాల ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. కళాశాలలో ప్రవేశాలు పొందిన రెండు వందల పదకొండు మంది విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటిన చేరనున్నారు. ఇరవై రెండున ఓరియంటేషన్ అనంతరం రెగ్యులర్ తరగతులు జరగనున్నాయి. ఈ మేరకు కళాశాల తాత్కాలిక భవనంలో తరగతులు, హాస్టల్ సహా అన్ని రకాల వసతుల్ని అందుబాటులోకి తెచ్చారు.
పాలమూరు జిల్లా వాసుల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. మహబూబ్ నగర్లో Rajiv Gandhi University of Knowledge and Technologies triple I T కళాశాల ఈ నెల ఇరవై రెండున ప్రారంభం కానుంది. తెలంగాణలో ఆర్జీయూకేటీకి సంబంధించిన క్యాంపస్ బాసరలో మాత్రమే ఉండగా పాలమూరులో రెండో క్యాంపస్ మొదలు కానుంది. ప్రతిభగల గ్రామీణ ప్రాంత నిరుపేద యువతకు అత్యున్నత స్థాయి విద్యా ప్రమాణాలతో ఉన్నత విద్యను అందించాలన్నది ఆర్జీయూకేటీ ముఖ్య ఉద్దేశం. పదో తరగతి ఉత్తీర్ణులైన గ్రామీణ విద్యార్థుల్లో టాప్లో ఉన్న ఒక శాతం విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాలన్నది విద్యా సంస్థ లక్ష్యం. ఈ మేరకు మహబూబ్ నగర్ కళాశాలకు సంబంధించి ప్రవేశాలు ఇప్పటికే పూర్తయ్యాయి. వారంతా ఈ నెల పదిహేడునే కళాశాలలో చేరాల్సి ఉండగా భారీ వర్షాల కారణంగా ఇరవై ఒకటికి పొడిగించారు. అడ్మిషన్ పొందిన విద్యార్థులంతా ఈ నెల ఇరవై ఒకటిన కళాశాలలో రిపోర్ట్ చేయనున్నారు. ఇరవై రెండు నుంచి విద్యార్థులకు మూడు రోజుల పాటు ఓరియంటేషన్ తరగతులు నిర్వహించనున్నారు. అనంతరం రెగ్యులర్ తరగతులు ప్రారంభిస్తారు. ప్రస్తుతానికి C S E, A I, M L, data science కోర్సుల్లో ప్రవేశాలు కల్పించారు. ప్రతి విభాగానికి అరవై మంది విద్యార్థుల చొప్పున నూట ఎనభై మంది ఈడబ్ల్యూఎస్, స్పోర్ట్స్, పిహెచ్సి కోటా కింద అదనంగా ప్రతి విభాగానికి మరో పది సీట్ల చొప్పున మొత్తం రెండు వందల పదకొండు మందికి అవకాశం కల్పించారు. కోర్సు వ్యవధి ఆరేళ్లు, రెండేళ్లు ఇంటర్మీడియట్ కు సమానమైన పీయూసీ, మూడో సంవత్సరం నుంచి నాలుగేళ్ల పాటు ఇంజనీరింగ్ విద్య నేర్పుతారు. పీయూసీ పూర్తి చేసుకుని ప్రతిభ చూపిన విద్యార్థులకు వారికి నచ్చిన విభాగాలు కేటాయిస్తారు. మహబూబ్ నగర్ కు ట్రిపుల్ IT మంజూరైనా సొంత భవనం లేదు. ప్రస్తుతానికి నగరపాలక సంస్థ పరిధిలోని రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి కళాశాల ప్రాంగణంలో తాత్కాలికంగా తరగతులను నిర్వహించనున్నారు. మొదటి సంవత్సరం పీయూసీ తరగతులు బోధించేందుకు పది మంది అధ్యాపకులను నియమించారు. వారికి మౌఖిక పరీక్షలు బాసరలోనే జరిగాయి. ఎంపికైన బోధకులు ఈ నెల ఇరవై రెండున కళాశాలకు రానున్నారు. ట్రిపుల్ IT కోసం జడ్చర్ల, భూత్పూర్ జాతీయ రహదారి పక్కన శాశ్వత భవనాల కోసం నలభై మూడు ఎకరాలు కేటాయించారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి నిర్మాణాలు మొదలు పెడతామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఇక్కడ టెంపరీ అకామిడేషన్ కోసం ఇన్స్టిట్యూట్ కోసం రెడ్డి బాయ్స్ హాస్టల్ని ట్రిపుల్ ఐటీకి ఇవ్వడం జరిగింది. హాస్టల్ యాజమాన్యం కూడా ప్రతిష్టాత్మకమైన విద్యాలయం కాబట్టి దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా రెండు వందల పది మంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఇంజనీరింగ్ కోర్స్ చేయబోతా ఉన్నారు. అన్ని సదుపాయాలు, హాస్టల్ రూమ్స్ కావచ్చు, తర్వాత క్లాస్ రూమ్స్ కావచ్చు, వంటగది కావచ్చు, మెస్ కావచ్చు, లేదా అవుట్డోర్ ఫెసిలిటీస్ కావచ్చు, అవన్నీ కూడా అత్యుత్తమైన నాణ్యతతో కూడిన ఫెసిలిటీస్ విద్యార్థులకు ఇవ్వాలని చెప్పి మేమందరం అనుకుంటా ఉన్నాం. అన్ని రకాల సదుపాయాలు ఈ క్యాంపస్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. వీలైతే ముడా నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి కానీ ఈ చుట్టుముట్టు వర్క్స్ అన్ని కూడా చేయించి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ విద్యార్థినులు విద్యార్థులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయాలని చెప్పి నేను అధికారులను కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. హాస్టల్ ఫెసిలిటీ ప్లస్ టీచింగ్ రెండు కూడా ఒకటే క్యాంపస్లో ఏర్పాటు చేయడం వల్ల వచ్చిన విద్యార్థులు కాన్సన్ట్రేషన్ చేస్తారు, చదువు మీదనే వాళ్ళ దృష్టి ఉంటుంది. టెంపరీ టీచింగ్ ఫెసిలిటీ మొత్తం కూడా ఈ రెడ్డి బాయ్స్ హాస్టల్ నుంచి జరుగుతుంది.
మహబూబ్ నగర్లో ఇప్పటికే ప్రభుత్వ ఇంజనీరింగ్, న్యాయ, వైద్య కళాశాలలు ఉండగా ట్రిపుల్ IT విద్యాపరంగా మరో తలమానికం కానుంది. ఇతర ఇంజనీరింగ్ కళాశాలలతో పోల్చితే అత్యున్నత స్థాయి విద్యా ప్రమాణాలతో ట్రిపుల్ ఐటీలో విద్యాబోధన సాగనుంది.